Welcome to Sarkar India. Babu surety మోసం గ్యారంటీ కార్యక్రమం జగ్గయ్యపేట వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ తన్నీరు నాగేశ్వరరావు గ్రామ గ్రామాన కార్యక్రమాన్ని పెడుతూ కూటమి ప్రభుత్వాన్ని ఎండగడుతున్నారు. గుండబోయిన పాలెం, బండిపాలెం గ్రామాల్లో బాబు షూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా తన్నీరు నాగేశ్వరరావు మాట్లాడుతూ ఎన్నికల సమయంలో చంద్రబాబు నాయుడు ఇచ్చిన సూపర్ 6 హామీలను గాలికి వదిలేశారని, అధికారంలోకి వచ్చి 13 నెలలు అవుతున్నా ఇచ్చిన హామీలను అమలు చేయకుండా ప్రజలను మోసం చేస్తున్నారని కూటమి ప్రభుత్వంపై తన్నీరు ఘాటైన వ్యాఖ్యలు చేశారు.
బాబు షూరిటీ, బాబు షూరిటీ, వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. బాబు షూరిటీ, బాబు షూరిటీ, బాబు షూరిటీ.
నెలలైంది ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడి, కూటమి ప్రభుత్వం అనేక రకాల హామీలు ఇచ్చారు. ప్రజల్ని గాలికి వదిలేసి వాళ్ళు ఏదో పాలన చేసుకుంటా ఉన్నారు. ఇది మొత్తం కూడా ప్రజలకు వివరించాల్సిన అవసరం ఉంది. వాళ్ళు ఏదైతే ఎన్నికల ముందు హామీలు ఇచ్చారో ఆ హామీల్ని మీరు నిలబెట్టుకోండి అని చెప్పి అడగాల్సిన బాధ్యత ప్రధాన ప్రతిపక్షంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉంది. దాన్ని మనం గ్రామ స్థాయిలో ప్రజల దగ్గరికి తీసుకువెళ్లి ప్రజల్ని చైతన్యవంతులు చేసి ప్రజలకి, అమ్మా, జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో 5 సంవత్సరాల్లో ప్రతి కుటుంబానికి ఇంత లబ్ధి మేము చేశాం, 39 రకాల పథకాలు మీకు అందించాం, బటన్ నొక్కాం, ప్రతి నెల కూడా క్యాలెండర్ ప్రకారం డబ్బులు వేశాం, అవునా కదా?